తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని అంటుంటారు. ఇప్పుడు nandamuri balakrishna కూడా అదే పని చేస్తున్నారు. akhanda సినిమాకి ముందు వరకు అడపాదడప హిట్లతో సతమతమైన బాలయ్య akhanda తరువాత వరుస విజయాలతో దూసుకెళ్తున్నారు. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోసి హ్యాట్రిక్ హిట్ నమోదు చేశారు. ఇంతేకాదు, ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ కోసం బాలయ్య హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ షో కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఇలా పట్టిందే బంగారం అన్నట్టుగా ప్రస్తుతం బాలయ్య కెరీర్ మంచి జోరు మీద ఉంది. మార్కెట్ వాల్యూ కూడా బాగా పెరిగింది. దీంతో ప్రతి ఒక్కరూ బాలయ్య క్రేజ్ని వాడుకోవడం కోసం ఎగబడుతున్నారు. దర్శక నిర్మాతలు బాలయ్య డేట్స్ కోసం ఎదురు చూస్తుంటే అటు బ్రాండ్లు కూడా బాలయ్యతో తమ ప్రోడక్టులను ప్రమోట్ చేసుకోవడానికి పోటీ పడుతున్నాయి. భారీ పారితోషికం ఇవ్వడానికి కూడా వెనుకాడట్లేదు. బాలయ్య డేట్స్ ఇస్తే చాలని క్యూ లైన్లో నిల్చున్నాయి. ఈ నేపథ్యంలోనే వాల్యూ జోన్ అనే హైపర్ మార్కెట్ సంస్థ ఎట్టకేలకు బాలయ్యతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. తమ హైపర్ మార్కెట్కి కొంతకాలం పాటు బ్రాండ్ అంబాసిడర్గా ఉండేలా బాలయ్యతో ఒక క్రేజీ డీల్ చేసుకుంది. ఈ ఒప్పందానికి గాను బాలయ్య ఎంత పారితోషికం తీసుకున్నారో తెలుసా? అక్షరాల 10 కోట్ల రూపాయలు. ఒక బ్రాండ్కి అంబాసిడర్గా ఉండడం కోసం ఇంత భారీ రెమ్యునరేషన్ అందుకుంటున్న సీనియర్ హీరో ఒక్క బాలయ్య మాత్రమే. యంగ్ స్టార్ హీరోలకు ఇలాంటి క్రేజీ ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. కానీ సీనియర్ హీరోల్లో మాత్రం బాలయ్య ఒక్కరే తొలిసారిగా ఇంత భారీ అమౌంట్ అందుకుంటున్నారు. ఒకప్పుడు బాలయ్య ఒక్కో సినిమాకి గాను 10 కోట్ల రూపాయలు తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఒక్క యాడ్కే అంత అమౌంట్ అందుకుంటున్నారు. దీన్ని బట్టి బాలయ్య క్రేజ్ మరియు మార్కెట్ వాల్యూ ఏ స్థాయికి చేరుకున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక సినిమాల రెమ్యునరేషన్ గురించి మాట్లాడుకుంటే ఇందాకే చెప్పుకున్నట్టు akhanda కి ముందు వరకు బాలయ్య 10 కోట్ల రూపాయలే ఛార్జ్ చేసేవారు. కానీ akhanda సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడం, భారీ లాభాలు తెచ్చిపెట్టడంతో స్వయంగా నిర్మాతలే ఆయనకు 14 కోట్లు ఇచ్చారు. ఆ తరువాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో చేసిన వీరసింహారెడ్డి సినిమాకు గాను బాలయ్య 15 కోట్ల రూపాయలు అందుకున్నారు. ఆ సినిమా బాక్సాఫీస్తో ఫుట్బాల్ ఆడేసుకొని కనీ విని ఎరగని స్థాయిలో భారీ లాభాలు తెచ్చిపెట్టింది. దీంతో బాలయ్య మార్కెట్ వాల్యూ మరింత పెరిగిపోయింది. ఫలితంగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో చేసిన భగవంత్ కేసరి సినిమాకి గాను బాలయ్య అక్షరాల 18 కోట్లు పారితోషికం తీసుకున్నారు. ఈ సినిమా కూడా భారీ పోటీలో విడుదలైనప్పటికీ మంచి వసూళ్లతో పాటు లాభాలు రాబట్టింది. తద్వారా బాలయ్య మార్కెట్ ఇంకా పెరిగిపోయింది. దీంతో ఆయన బాబీ దర్శకత్వంలో చేస్తున్న తన 109వ సినిమా కోసం ఏకంగా 20 కోట్ల పారితోషికం అందుకుంటున్నారు. ఒకవేళ ఈ సినిమా ఘన విజయం సాధిస్తే మాత్రం బాలయ్య మార్కెట్ ఫిగర్ 25 కోట్లకు పెరిగిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదని ట్రేడ్ వర్గాల వారు పేర్కొంటున్నారు. ఇదంతా బాగానే ఉంది, కానీ బాలయ్య ఇప్పటి వరకు షేర్ పరంగా 100 కోట్ల క్లబ్లోకి చేరకపోవడమే కాస్త నిరాశకు గురి చేస్తోంది. అందుకే నెక్స్ట్ సినిమాతో అయినా బాలయ్య 100 కోట్ల షేర్ మార్క్ని అందుకోవాలని అభిమానులు బలంగా కోరుకుంటున్నారు. మరి అది సాధ్యం అవుతుందా లేదా? Let's wait and see.
అయిపోయి.